సింహాద్రి అప్పన్న స్వామికి ఆషాఢ పౌర్ణమి సందర్భంగా నాలుగో విడత చందన సమర్పణ చేశారు. గిరి ప్రదక్షిణ చేసిన భక్తులు Appanna Swamy దర్శనానికి పోటెత్తడంతో సింహగిరి భక్తులతో కిక్కిరిసిపోయింది.
భక్తులకు విజ్ఞప్తి. శ్రీ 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 వరాహలక్ష్మి
Hare Krishna, Hare Krishna.
ఓం లక్ష్మీ నృసింహాయ నమః. ఈ సింహాచల క్షేత్రంలో ఆషాఢ పౌర్ణమి సందర్భంగా నిన్న గిరి ప్రదక్షిణ అనేది అత్యంత వైభవంగా జరిగిందండి. అలాగే ఈరోజు స్వామివారికి నాలుగో విడత చందన సమర్పణ జరిగిన తర్వాత భక్తులకి 3:30 తర్వాత దర్శనం ఇవ్వడం జరిగింది. ఈరోజు సుమారు ఒక 60 నుంచి 70 వేల మంది నిన్న ఏదైతే గిరి ప్రదక్షిణ చేస్తున్నారో ఆ స్వాములంతా దర్శనానికి వస్తారనే ఉద్దేశంతో వాళ్ళకి త్వరితగతిన దర్శనం చేయించాలనే ఉద్దేశంతో ఏమంటే గతంలో సింగిల్ లైన్ ద్వారానే సర్వదర్శనం పంపించేవాళ్ళు. ఈసారి రెండు లైన్లు ఏర్పాటు చేయడం వల్ల వారికి మనం ఏదైతే క్యూ లైన్ ఏర్పాటు చేసిన దాంట్లో సగం డిస్టెన్స్ కలిసి వస్తుంది, త్వరితగతిన కూడా దర్శనం అవుతుంది. కాబట్టి ఆ విధంగా ఏర్పాటు చేసి చేయడం అయింది. అలాగే ఈ క్యూలో ఉన్న వాళ్ళకి ఒక 1 అవర్ తర్వాత ఇప్పుడు ఎంత 3:30 ఎంత అయిందండి, 6 గంటల నుంచి బిస్కెట్స్ పాలు కూడా ఇవ్వడానికి ఏర్పాట్లు చేస్తున్నాము. అలాగే దర్శనం చేసుకున్న వారి తర్వాత వారికి దద్దోజనం కదంబం కూడా ఎంతమంది వస్తే అంతమందికి దేవస్థానం తరఫున ఏర్పాటు చేయడం జరుగుతుందండి. ముందుగా అందరికీ ఏంటంటే ఈ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ ఏదైతే కలెక్టర్ గారు, సిపి గారు, జీవీఎంసీ కమిషనర్ గారు, ఆల్ డిపార్ట్మెంట్స్ సహకారంతో నిన్న గిరి ప్రదక్షిణ అనేది అత్యంత వైభవంగా జరిగిందండి. మనం అంచనా ప్రకారం తీసుకున్నట్టయితే 6 నుంచి 7 లక్షల లోపు భక్తులు ఈ గిరి ప్రదక్షిణలో పాల్గొన్నారని అందరూ చెప్తున్నారు. ఎటువంటి ఆటంకం కలగకుండా, భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకోకుండా ఏర్పాట్లు చేసిన అన్ని డిపార్ట్మెంట్లకి స్వామివారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాము. అలాగే ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వారు ఎటువంటి ఇంటరప్షన్ లేకోకుండా త్రూ అవుట్ పవర్ ఇవ్వడం కాబట్టి అన్ని డిపార్ట్మెంట్లకి దేవస్థానం తరఫున కృతజ్ఞతలు తెలుపుకున్నాము.
సుందరాయ శుభాంగాయ మంగళాయ మహోజసే సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం. శ్రీ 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 వరాహలక్ష్మీ నృసింహస్వామి వారి సన్నిధానంలో శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఉత్తరాయణం ఆషాఢ శుద్ధ పూర్ణిమ గురువారం పూర్వాషాఢ నక్షత్రం జూలై 10వ తారీఖు. ఇవాళ ఆషాఢ పూర్ణిమ. ఆషాఢ పూర్ణిమ సందర్భంగా చివరి విడత చందన సమర్పణం జరుగుతుంది ఇవాళ. ఆ చివరి విడత చందన సమర్పణాన్ని పురస్కరించుకొని తెల్లవారుజామున 2 గంటలకు సుప్రభాతం జరగడం జరుగుతుంది. 2 గంటల నుంచి 2:30 గంటల వరకు సుప్రభాతం. సుప్రభాతం అయిన తర్వాత ఆరాధన ఆరంభం, ప్రాతరారాధనం. దానిలో భాగంగానే చందన సమర్పణం. చందన సమర్పణ అయిన తర్వాత విశేషమైనటువంటి ఆరాధన, ఆ ప్రాతరారాధనం. ప్రాతరారాధనలో భాగంగా నిత్యవేద పారాయణం, ఉపనిషత్ పారాయణం, దివ్య ప్రబంధ సేవాకాలం, అనంతరం ధూపసేవ, ధూపసేవా సమయంలో చతుర్వేద పారాయణం, శ్రీరామాయణం, భారతం, భాగవతం, విష్ణు పురాణం, క్షేత్ర మహాత్మ్యం, వరాహపురాణం, శ్రీభాష్యం, భగవద్ విషయం మొదలైన గ్రంథాలన్నీ పారాయణం చేయడానికి ఉపక్రమిస్తారు. అనంతరం బాలభోగ నివేదనం అయిన తర్వాత నిత్యహోమం, బలిహరణం అయిన తర్వాత మంగళాశాసనం, చాత్మరగోష్ఠి, తీర్థ వినియోగం అయిన తర్వాత చుట్టు సన్నిధుల్లో మంగళాశాసనం పూర్తి చేసుకున్న తర్వాత రాజభోగ నివేదనం. రాజభోగ నివేదనమై చుట్టు సన్నిధుల్లో నివేదనం అయిన తర్వాత మంగళహారతి, పూర్ణిమ ప్రయుక్తమైనటువంటి ఆస్థానం సేవాకాలం కూడా ఆ సమయంలో జరుగుతుంది. అయిన తర్వాత సుమారుగా ఈరోజు ఆ 5:30 గంటల నుంచి సర్వదర్శనం ఆరంభమవుతుంది తెల్లవారుజామున. మధ్యాహ్నం 2:30 గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది. మధ్యాహ్నం 2:30 గంటల నుంచి 3 గంటల ప్రాంతం వరకు మధ్యాహ్న విరామం. మధ్యాహ్న విరామం.